స్వర్గీయ జమీల్ గారు ఉన్నప్పుడు ఎంత బాగా జరిగిందో, ఆయన లేరు అన్న లోటు లేకుండా ఈరోజు అలాగే నాతవరంలో రెండు పంచాయతీలు కలిసి చాలా జేజేలు పలికారు. మళ్ళీ జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి, పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు ఎమ్మెల్యేగా గెలవాలని చెప్పి సుమారు 1500 2000 మంది ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీలో మా బ్రదరు, మన ప్రాంతానికి చెందిన హీరో సాయిరాం శంకర్, అలాగే డాక్టర్ లక్ష్మీకాంత్ గారు, అలాగే గ్రామ పెద్దలు పోతిరాజు గారు, కరకరాజు గారు, ఇక్కడ జడ్పీటీసీ, ఎంపీటీసీ, మొత్తం గ్రామ ప్రజలందరూ, పిల్లలు, పెద్దలు, ముఖ్యంగా స్త్రీలు చాలా ఎక్కువ పాల్గొన్నారు. అంటే ఇంత ప్రేమని చూపించిన నాతవరం ప్రజలందరికీ జగన్ గారి తరపున, మన ఎమ్మెల్యే గణేష్ గారి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు. మరొక్కసారి జగన్ గారు, మన గణేష్ గారు గెలుస్తున్నారని ప్రజలు వచ్చి జేజేలు తెలపటమే శుభసూచకం. మరో విషయం ఏంటంటే, ర్యాలీకి ముందు బ్రహ్మాండమైన వర్షం పడింది. వరుణ్ కూడా మీరు గెలుస్తున్నారని చెప్పి పైనుంచి జమీల్ గారితో పాటు వరుణ్ దేవుడు కూడా ఆశీర్వదించడం జరిగింది. చాలా చాలా బాగా జరిగింది. అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
అన్నట్టుగా నాతవరంలో ఇవాళ జరిగిన ర్యాలీ ఇది ఒక నభూతో నభవిష్యత్ అని చెప్పి తలపించే విధంగా ఒక బ్రహ్మాండమైన ర్యాలీ ఈరోజు జరిగింది. ఇక్కడ మా అందరి అదృష్టం ఏంటంటే జమీల్ గారి భార్య కూడా మాతో పాటు మాకన్నా రెట్టింపు ఉత్సాహంతో ఆవిడ పాల్గొని ఈ ఊరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టు ఇప్పటికీ ఎప్పటికీ తగ్గదు, ఎప్పటికీ ఇక్కడ ఎగిరేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అని మరొకసారి నిరూపించి నిర్ధారించి నర్సీపట్నం నియోజకవర్గానికి ఎప్పుడు కూడా ఆది నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ఆయువు పట్టు గుండె వంటిది నాతవరం మండలం. అటువంటి నాతవరం మండలం హెడ్ క్వార్టర్స్ అయిన ఈ నాతవరం విలేజ్లో ఇవాళ అఖండమైన మెజార్టీతో సోమవారం నాడు మా అభ్యర్థి శ్రీ పెట్ల ఉమాశంకర్ గణేష్ గారిని గెలిపించబోతున్నారు అని చూపించడానికి, సూచించడానికి ఇది ఒక అద్భుతమైన నాందిగా పరిగణనలో తీసుకుంటూ ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి లేకపోయినా సరే బ్రహ్మాండంగా ఈరోజు ర్యాలీ జరిగింది. ఇది జగన్ గారి మీద, ఎమ్మెల్యే గారి మీద, అలాగే ఈ పార్టీలో ఉన్న అందరి మీద ప్రజలకు ఉండే అభిమానం అని మరొకసారి చాటివేస్తూ ఈ అద్భుతమైన ర్యాలీలో పాల్గొన్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్, జై జగన్.
జై జగన్.